ఫ్రెండ్స్, అసలు అక్కడికి పోగానే అది అరుస్తుంది. ఆ అరుపు ఏందో నాకు ఇంకా అర్థం కావట్లేదు. ఎందుకైనా మంచిదే మేము ఒకసారి కిందికి పోయి మళ్ళా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కింద ఉన్నారు, వాళ్ళ ఆఫీసర్స్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే అవసరం అయితే వాళ్ళని తీసుకొని వద్దాం. తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తా. 1 మినిట్. ఫ్రెండ్స్, మేము కిందికి పోలేదు, మళ్ళీ కొండ పైనుంచి పక్క నుంచి కింద ఉన్న ఫారెస్ట్ ఆఫీసర్తోని మాట్లాడితే ఆ అరుపు కొండెంగ కదా అని చెప్పిండు. కొండెంగ అరుపు నాకు గతంలో ఒకసారి గుర్తుంది కానీ మర్చిపోయినా. కొండెంగ అరుపు ఉన్నట్టుంది అది. కొండెంగ వాళ్ళతోని అవి ఎలగొడితే పోతాయి. మనం ముందుకు పోదాం. ఒక్క నిమిషం, ఎందుకైనా మంచిది ఒక కట్టె చూసుకుందాం. మా కెమెరామెన్ బాగా భయపడతాడు. ఎప్పుడు తిరగలే కదా నువ్వు అడవిలల్లో? తిరగలే కదా, మనం పుట్టి పెరిగింది అడవిలోనే అంటే. ఫ్రెండ్స్, మొత్తానికైతే కట్టే తీసుకున్నా. ఏమన్నా జంతువులు గిట్లా అటాక్ చేస్తే మనం అడ్డుకోవడానికి, తప్పించుకోవడానికి ఉపయోగపడతాయి కర్రలు. ఎప్పుడైనా ఫారెస్ట్ పోతే మాత్రం ఖచ్చితంగా కట్టె అనేది చేతిలో ఖచ్చితంగా ఉండాల్సిందే. అయ్యో, ఈ జంతువులు చంపే వేటగాళ్ళు ఈ అడవులు ఎట్లా ఉంటారు, అడవులు ఎట్లా తిరుగుతారో, పులులు సైతం కూడా చంపుతూ ఉంటారు. ఇది ఎక్కడో అది ఎక్కడో అరితే, అది ఎక్కడో ఉరితే, అది ఏందో ఉరితే ఉరితే ఒకటే ఊరుకోడు మేము. ఇదే ఇది పొద్దున నిన్న మొన్న కొంతమంది చాలా మంది వచ్చినట్టున్నారు టూరిస్టులు, కానీ ఇవాళ పొద్దున ఎవరు వచ్చినట్టున్నారు. కానీ బాగానే తిరిగిళ్ళు, జనసంచారం కూడా బాగానే టూరిస్టులు వస్తున్నారు. కానీ కొండెంగ ఎంత పని చేసింది మమ్మల్ని, కొండెంగ కొండ ముచ్చు ఇంత పని చేసింది. ఇప్పుడు అరుస్తలేదు. అదే ఇక మనుషులు తిరగకపోతే ఏదైనా నిర్మానుష్యం అవుతుంది. మనుషులు తిరిగినప్పుడే కొండెంగ అబ్బని స్వామి శరణం అయ్యప్ప మనిషి లెక్కనే కూర్చున్నాడా. అది ఉందా చూడు, బండ మీద బండ కింద పొక్కలు ఉందా చూడు పైన. లేదు పోయింది, అది అవతల పోయింది. అవి పైన వచ్చింది, ఇగో ఇటు పక్క వచ్చింది. మాత్రం భయపెట్టింది కొండెంగ మమ్మల్ని. మొత్తానికైతే నేను ఆ అరుపు మర్చిపోయినా. పాకాల్లో ఒకప్పుడు కొండెంగలు బాగుండే, వాటి అరుపు నేను మర్చిపోయినా. మొత్తానికైతే మమ్మల్ని ఒక 10 నిమిషాలు పావుగంట టెన్షన్ పెట్టింది. ఫ్రెండ్స్, పాండవుల గుట్ట అంటే ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, ఈ గుట్టలకు ఒక ఐదు గుట్టలు, ఐదు గుట్టలు ఇట్లా ఉంటే వాటికి పాండవుల గుట్ట అని పేరు పెట్టినట్టయితే అర్థమవుతుంది. ఐదు ఉన్నాయి కాబట్టి, ఐదు ఉన్నాయి కాబట్టి ఐదింటికి ఐదు పేర్లు పెట్టినట్టు తెలుస్తుంది. మన సెంటర్కి వచ్చినాం, ఈ గుట్టల మధ్యలోకి వచ్చినాం మనం ఇప్పుడు. ఓ my God, అందరు బాటిల్ వేసిర్రు ఈడ. ఇట్లా ఫ్రెండ్స్, మనం గుట్టల మధ్యలోకి వచ్చినాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు బాగానే ఉన్నాయి. అంటే వీటిని పెద్ద సైజు గుట్టల్ని చూసి పాండవుల గుట్ట, పెద్ద సైజు గుట్టలు చూసి పాండవుల గుట్ట మరి ఎట్లా అనేది, ఎట్లా పేరు పెట్టాలో తెలియదు. లేకపోతే పూర్వం మహాభారత కాలంలో అంటే 5000 సంవత్సరాల పూర్వము పాండవులు మరి వనవాసం వచ్చినప్పుడు ఇక్కడికి ఇట్లా వచ్చిర్రా, అప్పుడు వాళ్ళు ఇక్కడ ఉన్నారా, ఆ కారణంగానే ఈ గుట్టలకు పాండవుల గుట్ట అనే పేరు వచ్చిందా తెలియదు. ఒకసారి చూడండి, చుట్టూ మస్తున్నాయి, సూపర్ ఉన్నాయి అసలు. ఇది ఎక్సలెంట్ అసలు. పాండవుల గుట్ట అనేది నేను ఒకప్పుడు పేపర్లలో చూసిన, ఒక్కసారి ఏమో టీవీలో అట్లా లైట్గా చూసినా, కానీ ఈరోజు ఇక్కడికి వచ్చిన అది కూడా మీకోసం ఇది చూపించాలని, ఇది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మేము ఇక్కడ రావాల్సి వచ్చింది. అసలు మా ప్రణాళికలో లేదు ఇది, కానీ గుట్టలు చూస్తే కనబడితే ఇదే పాండవుల గుట్ట అని ముందు నేను గ్రహించలేదు. బైక్ మీద వస్తుంటే కనబడ్డా, ఇది ఏంది బాగున్నాయి అని దగ్గరికి వచ్చి అడిగితే ఇవే పాండవుల గుట్టలు అంటే ఇక మీకు చూపించాలన్న ప్రయత్నంతో ఇటు వచ్చిన అనమాట. చాలా బాగుంది. ఇది పాండవుల గుట్ట, ఇదో గుట్ట, అదో గుట్ట, అదో గుట్ట, మొత్తం ఒక 10 గల్లు ఉన్నాయి చుట్టూ. ఇది సెంటర్ ప్లేస్ అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకు పోదాం, ఇంకా ముందుకు పోదాం. ఇంకా మెట్లు ఉన్నాయి పైన, చాలా బాగుంది. ఫారెస్టులు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తప్పకుండా రావాలి ఇక్కడికి. మంచిగా ఫ్యామిలీతో వచ్చినా పర్లేదు, గర్ల్ ఫ్రెండ్ తీసుకొని వచ్చినా పర్లేదు, ఫ్రెండ్స్తో వచ్చినా పర్లేదు, కానీ పాండవుల గుట్టని, ఈ గుట్టల్ని ఖచ్చితంగా చూడాలి, ప్రతి ఒక్కరూ చూడాలి. చూడాల్సిన ప్రాంతం ఇది. అంటే ఒక పూర్వం ఒకప్పుడు ఇక్కడ ఈ కొంతమంది ఎవరో ఇక్కడ నివసించినట్లయితే ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికైతే ఫ్రెండ్స్ ముందుకు సాగుతూ ఉన్నాం.
My God, మేము ఇటు వచ్చేసి దాదాపు 2 అవర్స్ వస్తుంది. కొండెంగ ఎంత పని చేసింది మమ్మల్ని. మింగీస బండ అండ్ శిలాతోరణం. ఓకే ఫ్రెండ్స్, చూసిల్లు కదా, ఇటు పోతేనేమో మింగీస బండ, దాంతోపాటు శిలాతోరణం దారి అట ఇటు. మరి ఇటు పోతే ఏమొస్తుందో తెలియదు. ఫస్ట్ అయితే ఇటు పోదాం మనం. ఇది మింగిస బండ శిలాతోరణం వైపు పోదాం. ఫ్రెండ్స్, మంచిగా కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మింగిస బండ ఇవేమి పెయింట్ వేసిలా. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేర్లు రాసుకున్నారు టూరిస్టులు. ఇక టూరిస్టులు వాళ్ళ వాళ్ళ పేర్లు రాసుకుంటే ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలర్ పూసి చెడగొట్టడం జరిగింది. అసలు హైలైట్ విషయం ఏంటంటే, వాళ్ళు ఎందుకు చెడగొట్టారంటే ఇక్కడ ఏదో శిల్పాలు ఉన్నాయి, అంటే చిత్రాలు ఉన్నాయి, శిల్పాలు కాదు, ఇక్కడ చిత్రాలు ఉన్నాయి. ఆ చిత్రాల పైనే వీళ్ళు పేర్లు రాసిళ్ళు గలీజ్ గాళ్ళు. ఇది చూడు, ఇగో ఇక్కడ ఏదో చిత్రం, ఏదో జంతువు, మరి దుప్పా లేకపోతే మరి ఏదో పులి తెలియదు. ఇగో ఈ చిత్రం చూసిలా, ఇగో ఇగో చిత్రము, ఏదో చిత్రం అంటే ఇక్కడ పూర్వం ఎవరో ఉన్నారు ఈ కొండల పైన, వాళ్ళు ఈ చిత్రాలు వేసారు. అంటే వేల ఏళ్ళ క్రితమే ఇక్కడ జనసంచారం అన్నది ఉన్నది. ఇది ఆ చిత్రాలు ఇప్పటి కావు, ఎప్పటివో అవి. అయితే వాటి మీదనే పేర్లు రాస్తే కొంతమంది ఎవరో ఆకతాయిలు పేర్లు రాస్తే ఫారెస్ట్ వాళ్ళు కలర్ పూసి చెడగొట్టేసిళ్ళు. ఇంకా ముందు ఇగో ఇదే శిలాతోరణం. శిలాతోరణం అంటే ఇట్లా ఉంటుంది. ఇక మనం ఎట్లుంటే కాకతీయ తోరణం తెలుసు కదా అందరికీ, ఎట్లా ఉంటుంది కాకతీయ తోరణం, గోల్కొండ తోరణం, అట్లా ఇది శిలాతోరణం అనమాట. చూసిల్లు కదా, భయపడద్దు. ఫ్రెండ్స్, ఇదే శిలాతోరణం అంటే ఇది సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఇది ఒక తోరణం లాగా ఇట్లా ఏర్పడ్డది. కిందికి వెళ్ళి సందు ఉన్నది అనమాట. దీన్నే శిలా తోరణం అంటారు. ఇలాంటివి మనము సినిమాలలో, టీవీలలో, వేరే దేశాల్లో పెద్ద పెద్ద అంటే బండల ఇట్లా ఇలాంటివి మనం చూసి ఉంటాం. కానీ ఇక్కడనే ఉన్నది ఇలాంటి తోరణం. కాకపోతే కొంచెం చిన్నగా ఉంది ఇది. చూసిర్రు కదా, ఇదే శిలా తోరణం. ఇవి మనం సినిమాల్లో, విదేశాల్లో ఇలాంటి వాటి కోసం మన దేశం నుంచి సినిమా షూటింగ్ల కోసం ఇలాంటి లొకేషన్ల కోసం ఇతర దేశాలకు పోతారు. ఇక్కడ ఎంత అద్భుతంగా ఉంది లొకేషన్. ఆ బండపైకి పోయి డ్యాన్స్ చేస్తే ఎవడొద్దంటాడు? ఎంత బాగుంటది ఆ బండపైన సినిమా హీరోలు, హీరోయిన్లు. ఆ బండ పైన పోయి చేస్తే, ఇగో ఇక్కడికి వచ్చి ఏదైనా సాంగ్ చేస్తే, ఏదైనా ఇక్కడ ఏదైనా సీన్ చేస్తే బాగుంటది కదా. దీనికోసం కోట్లు కోట్లు ఖర్చు పెట్టి విదేశాలకు పోతారు. మన సొమ్మంతా విదేశాలకు పెడతారు. ఇంత అద్భుతమైన ఈ టూరిస్ట్ ప్లేస్లో మాత్రం పట్టించుకోరు. ఇంత గొప్ప ఈయనే ఉన్నాయి. కానీ ఒక అట్లా ఉంటుంది మన వ్యవస్థలు, మన తీరు ఇట్లా ఉంటుంది. ఇదే శిలాతోరణం ఎంత బాగుంది, ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది. మనకున్న ఇసోటి బొచ్చెడు ఉన్నాయి మన దేశంలో. విదేశాలకు పోవాలి ఇసోటి కోసం, వాటి కోసం. అటు కూడా ఏమి ఉన్నాయి. అమ్మా. అబ్బా, my God, అసలు ఇంత అద్భుతమా? ఓ ఫ్రెండ్స్, ఇక్కడ అగరవత్తులు, కుంకుమ, పసుపు ఇవి ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ ఏ దేవుడు లేడుగా కొలవడానికి. అంటే ఇక్కడ ఏదో జరిగింది, తాంత్రిక పూజ జరిగిందా లేకపోతే ఎవరైనా వంట చేసుకున్నారా అనేది పరిశీలిద్దాం. ఇక్కడ మంచిగా సాఫ్ చేసిర్రు, క్లీన్ చేసిర్రు ఇక్కడ. ఇదేంటిది అన్నట్టు? ఇక్కడ ఏదో పూజ జరిగింది, ఇక్కడ తాంత్రిక పూజ జరిగింది ఇక్కడ. అంతే. ఇప్పుడు కాదు, మొన్న వానాకాలానికి ముందు ఇక్కడ తాంత్రిక పూజ జరిగినట్టుంది. ఇక్కడ మంచిగా క్లీన్ చేసి సాఫ్ చేసి చేస్తారు కదా. తాంత్రిక పూజ అంటే అందరికీ తెలిసే ఉంటది ఏం చేస్తారో. కొబ్బరికాయలు కొడతారు, కొన్ని గోర్ర మేకలు అవసరమైతే కొన్ని చోట్ల మనుషులు కూడా బలిస్తున్నట్టు మనం ఎన్నో కథనాలు చూసినాం. ఇది అదే ఇక ఈ పసుపు, తాంత్రిక పూజ, లేకపోతే ఎవరన్నా ఇక్కడ వంట చేసుకున్నారా అనేది. ప్లేట్స్ ఉన్నాయి. ఏదో పూజ చేసి వంట చేసుకొని తిన్నారు, పోయిర్రు. ఇక అవే. కానీ ఇంత హైట్కు what is this? ఇదేంటిది? ఉరి.
ఫ్రెండ్స్, ఇగో ఇదే మింగిస బండ ఉన్నట్టుంది. అదో ఇదో మొత్తానికి అయితే ఈడ కూడా వ్యూ బాగుందని ఇక్కడ వరకు ఫారెస్ట్ అధికారులు రోడ్ వేసారు. అంటే కింద గుహ లెక్క ఉంది. అమ్మా, ఆహా, బాగుంది. దా ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ మంచిగా, అమ్మా, ఆహా, బాగుంది మంచిగా. ఇక్కడ మంచిగా ఈ మనుషులతో సంబంధం లేదు అనుకునే వాళ్ళు ఇగో ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. ఆహా, ఎంత బాగుంది ఈడ, చల్లగా ఉన్నది, మంచి గుహ లెక్క ఉన్నది. ఎంత వాన పడ్డా ఏం కాదు ఈడ. వాన పడితే ఆడ పండుకోవచ్చు, గిడ పండుకోవచ్చు, చల్లు కూడా కొట్టినా కూడా రక్షించుకోవచ్చు. ఈ ప్రపంచంతో సంబంధం లేదు, ఈ మనుషులతో సంబంధం లేదు, ఒంటరిగా బతకాలనుకున్న వాళ్ళు ఇగో ఇక్కడికి రావాలి. ఇది ఎక్కడ? పాండవుల గుట్ట. పాండవుల గుట్టలో ఇదే మింగిస బండ ఉన్నట్టుంది. ఇదే మింగిస బండ. ఎంత బాగుంది. ఆహా, కానీ పొక్కుంది. ఏ పొక్కు అంటే ఏదో ఇక అలా ఉడుములో ఉడతలో ఏదో ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్ పాండవుల గుట్ట. ఫ్యామిలీతో కానీ సింగిల్గా కానీ ఏదైనా మనసు బాధ అనిపించినప్పుడు, మనసు కొంచెం కుదుట పడేటట్టు ఉండాలి, అట్లా చేసుకోవాలనుకుంటే పాండవుల గుట్ట ఖచ్చితంగా రావాలి. ఎంత విశాలంగా ఉందంటే అటు నుంచి చూస్తే మాకేదో చిన్నగా అనిపించింది, కానీ కింది నుండి ఒకవైపు నుంచి చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా పెద్దగా ఉంది. అంటే పూర్వం ఇక్కడ మనుషులు నివసించినట్లు స్పష్టంగా కనబడుతుంది. దానికి సంబంధించిన చిత్రాలు కూడా మనం చూసినాం, మీకు చూపించిన. చూసిర్రు కదా, ఆహా ఎంత బాగుంది, చల్లగా ఉన్నది. ఎండాకాలం కూడా చల్లగా ఉంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్, ఇది ఈ బండ కింద ఈ చిత్రాలు ఉన్నాయి కొన్ని. ఇగో ఇదేదో జంతువు బొమ్మ, ఇది మనుషుల బొమ్మ, ఇది కూడా ఏదో జంతు, కుక్క ఏదో జంతువు బొమ్మ. ఇగో త్రిశూలం ఆకారంలో ఉంది, త్రిశూలం ఉంటుంది. త్రిశూలం లేకపోతే వాళ్ళు పూర్వం వాడేటువంటి ఇది ఏదైనా ఆయుధమా అది. ఇగో అక్కడ కూడా కొన్ని చిత్రాలు ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగో ఈడ కూడా ఉంది. ఇది ఈడ ఏం చిత్రం అంటే ఇది స్పష్టంగా కనబడతలేదు, కానీ ఎవడో పనికిరాని వాడి పేరు రాసుకుండు ఈడెవడో వచ్చి చాక్ పీస్ తోటో దేనితోనో.
ఇగో ఇవన్నీ జంతువులు, వాళ్ళ బొమ్మలు అంటే ఇగో చూసిల్లా, ఇవన్నీ అవే చిత్రాలు, అవి కూడా అవే. అంటే వాళ్ళు బండ మీద రాస్తే, ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని, బండ మీద రాస్తే అంటే ఏదో ఆకుపసరుతోని ఇక్కడ రాసినట్టున్నారు. మరి ఇక్కడ ఏదో జంతువు ఇది, మరి ఇది ఏం జంతువు? ఇది మొసలి ఉన్నట్టుంది, ఇది మొసలి జంతువు, మొసలి. ఇక్కడ ఇది కోతి ఉన్నట్టుంది ఇది. అంటే అప్పుడు వాళ్ళు ఇక్కడ నివసించిన వాళ్ళు ఇక్కడ అప్పుడు ఉన్నటువంటి జంతువుల బొమ్మలు, వాళ్ళ వాళ్ళ మనుషుల బొమ్మలు ఇక్కడ వేసుకున్నారు. ఈ ఆకుపసరుతోని రాస్తే ఇట్లా ఏదో ఆకు ఉంటది కావచ్చు, దాంతో రాస్తే ఇలాంటి శిల్పాలు ఎర్రగా పోకుండా ఇన్ని సంవత్సరాల పాటు ఇవి ఉన్నట్లు అర్థమవుతుంది. మొత్తానికైతే పాండవుల గుట్టలో చాలా హిస్టరీ ఉంది ఇక్కడ, చాలా అంటే చాలా హిస్టరీ ఉంది. చూసిరుగా చిత్రాలు. ఈ రోజుల్లో ఎవడు రాస్తాడు? ఈ రోజుల్లో పూర్వమే ఈ రై అడమైన రంగులు. మైక్ ఏది? ఓకే, పూర్వం రాసిల్లు. ఇక మొత్తానికైతే పాండవుల గుట్ట చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మనం వాళ్ళు పూర్వం వేసినటువంటి ఆ చిత్రాల దగ్గర మనం ఈ గుహ దగ్గర ఉన్నాం. అదేదో పొక్క ఉంది, అది హోలు, మరి ఏదో జంతువు వేసుకున్నట్టుంది లోపల. జంతువు వాటర్ పొక్కబడి ఆ జంతువులు ఏదో ఉంటాయి కదా అడవి అన్నప్పుడు, గుట్టలు అన్నప్పుడు. మొత్తానికైతే మింగిస బండ అయిపోయింది పాండవుల గుట్టలో. దాంతోపాటు శిలాతోరణం అయిపోయింది. కొన్ని శిలలు, కొన్ని చిత్రాలు కూడా మీకు చూపించిన కదా. ఇంకా ముందు ఉన్నాయి, ఇంకా 2-3 ఉన్నాయట. కుంతిదేవి గుహ అలాంటివి ఉన్నాయట. మనం ముందుకు పోయి అవి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చిత్రాలు పూర్వం వేసినటువంటి చిత్రాలు కూడా మనం చూసినాం. దాంతోపాటు శిలాతోరణం కూడా చూసినాం మనం. ఇక ముందు ఆ కుంతిదేవి గుహ అట అవేంటో అవన్నీ ఉన్నాయట, అవన్నీ చూద్దాం. మొత్తానికైతే మింగిస బండ, శిలాతోరణం ఇవైతే మనం అటువైపు చూసి వచ్చినాం. ఇప్పుడు మరి ఇటు దారి ఉంది, మరి ఇటు ఏముందో ఒకసారి చూద్దాం పోయి. కమ్ ఫ్రెండ్స్, మేము ఎప్పుడో పొద్దుగాల తిన్నాం. 11 గంటల టైంలో ఒక 2-3 చపాతీలు తిన్నాం, బయలుదేరి వచ్చేసినాం. మస్తు ఆకలి అవుతుంది. ఫ్రెండ్స్, ఇగో ఇటొక రోడ్డు పోతుంది, ఇటొక రోడ్డు పోతుంది. ముందుగా ఇటు పోయేద్దాం. కమ్.
ఓహో, ఇక్కడ నీళ్ళు ఉన్నాయి. హైలైట్. ఫ్రెండ్స్, ఇక్కడ నీళ్ళు ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు పైనుంచి జారి ఇక్కడ స్టోర్ అయినాయి. అంటే ఇదంతా బండే, జంతువులు తాగుతాయి. వాటికి ఎవరు తెచ్చిస్తారు? మనం అంటే ఎక్కడ దగ్గర నీళ్ళు తాగుతాం, తెచ్చుకుంటాం. జంతువులకు ఎవరు ఇస్తారు? ప్రకృతి ఇవ్వాలి. మనకు కూడా ప్రకృతి ఇస్తుంది కాబట్టి మనం సంపాదించుకుంటాం సొంతంగా. చూసిల్లా ఫ్రెండ్స్, ఎంత బాగుంది, చాలా బాగుంది. ఆహా, ట్రెక్కింగ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా అనువైన ప్రదేశం, ఈ పాండవుల గుట్ట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం అడుగుదాం. సాయంత్రం అవుతుంది, గేట్ క్లోజ్ చేస్తారు. లైటింగ్ కూడా మనకు ఉండదు. లైటింగ్ లేకపోతే వీడియో ఏం చేస్తాం మనం? అయ్యప్ప ఫ్రెండ్స్, 2 గంటలుగా తిరుగుతూనే ఉన్నాం ఫ్రెండ్స్. 2 గంటలు తిరిగినా కానీ ఇది దీంట్లో ఇంకా పూర్తి కాలేదు. పాండవుల గుట్ట తిరగడం మొత్తం పూర్తి అవ్వలేదు. బ్రహ్మాండంగా ఉన్నాయి ఊడలు. బాబా. ఆహా, యా యా.
ఇంత గొప్ప ప్రాంతాన్ని మనం ఎట్లా మర్చిపోతాం మనం? రాహుల్, రాక రాక వత్తివి. దాయిగా. రాక రాక వచ్చిండు మా రాహుల్. అయ్యా, వచ్చిన రోజు గోస పడతాడు. అవ్వా. ఇటేం లేదు, గుట్ట వస్తుంది, గుట్టపైకి పోయి అట్లా చూసి రావాలంతే. ఇటేముంది, మేము ఫస్ట్ టైం, మేము ఇప్పుడే ఫస్ట్ టైం పోతాను. హాయ్. దా, ఇక్కడ కొంతమంది టూరిస్టులు కూడా మాకు యాడ్ అయ్యారు. 2 గంటలుగా తిరుగుతా ఉంటే ఎవ్వరు కలవలేదు, ఎవ్వరు లేరు. ఈ కట్టెతో పని లేదు ఇప్పుడు. ఏం లేదు, ఈ కొండల్ని మనం చూసి ఆస్వాదించాల. కొన్ని చిత్రాలు ఉన్నాయి, మన పూర్వీకులు పూర్వం రాతి యుగం నాటి చిత్రాలు అక్కడ కొండ మీద ఉన్నాయి. అది మాది YouTube channel, JournalistPage. ఈ సొరకాయలు ఆడిం పందులు అలాంటివి పంటాయి. హాయ్, నీ పేరేం పేరు? పేరు చెప్పవా నీది? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వరంగల్.
వరంగలేనా? వరంగల్ నుంచి వచ్చారు ఇక్కడ టూరిస్టులు. చాలా బాగుంది. ఇంకొంచెం అక్కడక్కడ కొంచెం డెవలప్ చేస్తే కదా ఇంకా బాగుంటుంది. మీ బిడ్డ, మీ మనవరాలా? మనవరాలా? నీ పేరేం పేరు?
కృతిక.
కృతిక. పేరు బాగుంది. వావ్, ఇక్కడ ఏదో ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రాతి కట్టడం అయితే ఇక్కడ ఉన్నది. అంటే ఇక్కడ పూర్వం రాజులు, ఎవరో రాజులు ఇక్కడ ఉన్నారన్నమాట. వాళ్ళ రాజ్యం ఇది, రాజధాని కావచ్చు, సామంతరాజు లేకపోతే కొండరాజులో. మొత్తానికైతే ఇది స్వాగత తోరణం, ఇది ముఖద్వారం అనుకోవాలి దీన్ని. అంటే వాళ్ళ కోటలోకి ఎంటర్ అయ్యే టైంలో ఉండేటువంటి ముఖద్వారం ఇది. ఓకే, అంటే ఇది ఉంది అంటే పూర్వం ఇక్కడ ఒక రాజ్యం ఉండేనన్నమాట. ఇది కోయ రాజ్యమా లేకపోతే మామూలుగా అది కింగ్స్ ఎంపైరా?
తీసేయ్. ఇది వాళ్ళు ఈ సీసీ పోసిల్లు అంతే జస్ట్. లోపలికి పోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ పైకి మళ్ళా మెట్లు ఉన్నాయి. మరి ఇక్కడ పైన ఏముంటుందో చూద్దాం. My God, water కనుక తీసుకురాకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ పాండవుల గుట్ట పైకి ఎక్కేటప్పుడు జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే కొన్ని దారులు ఎక్కువ ఉంటాయి, అంత గుట్టల ప్రాంతం కాబట్టి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. మనం పోయిన తోవని మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోకపోతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. ఏం కాదులే కానీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. కానీ ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే తొవ్వను టూరిస్టులు మర్చిపోతారని ఆరో మార్క్స్ పెట్టిల్లు అక్కడక్కడ టర్నింగ్ దగ్గర. ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో షెడ్ ఉంది. అబ్బా, షెడ్ టూరిస్టుల కోసం పెట్టిన షెడ్ ఉంది ఇక్కడ. వావ్, అహే ఓ సూపర్ ఫ్రెండ్స్, కుంతీదేవి గుహ, కుంతీదేవి గుహ ఉంది ఇక్కడ, చూద్దాం. వాహా ఫ్రెండ్స్, ఇది పాండవుల గుహ. ఈ కుంతి గుహ అటు, పాండవుల గుహకు దారి అంటే ఇటా, ఇదా? అరే అటేదో కట్టడం ఉన్నది ఫ్రెండ్స్, చూద్దాం. సరే, కోతులు ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఇగో ఇదే కుంతీదేవి, సారీ, ఇది ఒక గుహ, ఇది పాండవుల గుహ. ఇది అంటే పూర్వం పాండవులు ఇక్కడ ఉన్నారు కావచ్చు, అంటే అట్లనే పేరు వచ్చినట్టుంది. ఆ లోపల శిల్పాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అక్కడ లోపల శివలింగం పెట్టిర్రు, లోపల శివలింగం పెట్టిర్రు. దా లోపల రా, కనబడుతుందా? లోపల శివలింగం పెట్టిర్రు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, నాకు తెలిసినంత వరకు చెప్తానా.
ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు చెప్తాను, ఎక్కడైతే ఫోటోలు కానీ శివలింగాలు కానీ మనం ఎక్కడ పెట్టినా సరే కానీ ఎక్కడ పెట్టినా అక్కడ ఖచ్చితంగా రోజు పూజ చేయాలి. శివలింగాలు ఫోటోలు కానీ పెట్టి పూజ చేయకపోతే ఆ పెట్టిన వాళ్ళకి దోషం తగులుతుంది. అక్కడ ఇగో ఇక్కడ చాలామంది శివలింగాలు పెట్టిపోయారు, శివలింగాలు పెట్టిపోయారు. శివలింగాలు పెడితే వాటికి పూజ వాళ్ళు చేయాలా, రోజు అభిషేకం చేయాలి. ఫ్రెండ్స్, ఇక అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఇక్కడ బాగా ఆకర్షించింది ఏంటి అని అంటే పాండవుల గుట్ట పైన ఇక్కడ కొన్ని శిల్పాలు ఉన్నాయి, అంటే చిత్రాలు ఉన్నాయి. చిత్రాలు ఇవి పాండవులకు సంబంధించిన చిత్రాలు ఉన్నట్టున్నాయి ఇవి. ఈ చిత్రాలు పూర్వం వేసిళ్ళు, చాలా చాలా బాగా వేసిర్రు. మరి ఎవరు వేసిళ్ళు ఇది అంటే పూర్వం ఇక్కడ చిత్రాలు వేస్తే మళ్ళీ వాటిపైన సేమ్ మళ్ళీ సిమెంట్ లాంటిది పూసి, రంగు సున్నం ఏదో పూసి అలాంటిది పూసి మళ్ళీ సేమ్ చిత్రాలు వేసినట్టు అయితే కనబడుతుంది. లేకపోతే అంతకు ముందు ఇక్కడ చిత్రాలు వేస్తే సేమ్ అదే చిత్రాలు మళ్ళీ పూర్వము రాజుల కాలంలో ఎవరో ఇక్కడ ఆ చిత్రాలను ఇక్కడ వేసినట్టున్నారు. కలర్తో సహా కనబడుతున్నాయి చూసిల్లా. ఇవి ఏ చిత్రాలు అంటే బాగా అబ్జర్వ్, పాండవులు, ద్రౌపది, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, కుంతిదేవి. ఈ పాండవులకు సంబంధించిన చిత్రాలు ఇవి. దగ్గర ఇగో చూసిల్లా, పాండవులకు సంబంధించిన చిత్రాలు ఇవన్నీ అవే. ద్రౌపదితో పాటు అంటే పూర్వము పాండవులు మహాభారతం మనకు తెలుసు కదా, వాళ్ళు అరణ్యవాసం చేసినప్పుడు 12 ఏళ్ళ అరణ్యవాసం చేసినప్పుడు ఎట్లా ఉండే పరిస్థితి అన్నట్లు దానికి సంబంధించిన చిత్రాలు ఇవి. మళ్ళీ పాండవులు అవన్నీ. ఇక ఈ పాండవుల చిత్రాలు ఉన్నాయని ఇక్కడ పూజలు చేయడం మొదలుపెట్టిర్రు. అంతే మన వాళ్ళు.